హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. నేను ఈరోజు మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. మ్యాగీ eggnoodles ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. దీనికోసం అయితే నేను మ్యాగీ టూ మినిట్స్ నూడిల్స్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో నేనైతే ఫోర్ స్లైసెస్ అయితే తీసుకున్నాను. చూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోర్ స్లైసెస్ అయితే తీసుకున్నాను. సో నేను దీనికోసం అనేసి అయితే ఒక బౌల్ అయితే తీసుకోవడం జరిగింది. సో అందులో మనం రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకొని ఫస్ట్ వెయిట్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్డ్ అయ్యేంత వరకు కూడా వెయిట్ చేయాలి. సో నెక్స్ట్ మనం అందులోకి నాలుగు స్లైస్లు అయితే నేను మ్యాగీ నూడిల్స్ అయితే వేయడం జరిగింది. సో అలా టూ మినిట్స్ వేడి వాటర్లో ఉంచి మనం ఫిల్టర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా మ్యాగీ అయితే ఇలా వేడి వాటర్లో వేసి టూ మినిట్స్ అయితే ఉంచాలి. సో నెక్స్ట్ వీటిని అయితే మనం స్టెయినర్లోకి అయితే మనం తీసుకోవాలి, ఫిల్టర్ చేసుకోవాలి. ఎట్ ఏ టైం మనమైతే కూల్ వాటర్లో కూడా కూల్ వాటర్ కూడా యాడ్ చేయాలండి మనం వీటిలోకి. ఎందుకు అంటే అవి డివైడ్ అయిపోతూ ఉంటాయి కూల్ వాటర్ యాడ్ చేయడం వల్ల. సో మనకి నెక్స్ట్ పోపు కోసం అనేసి నేను కడాయి అయితే తీసుకుని ఆయిల్ వేసాను. అందులో మనం ఫస్ట్ ఎగ్ అయితే మనం ఫ్రై చేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే ఎగ్గునైతే ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. సో అలా తీసి పెట్టుకొని అయితే అదే అదే కడాయిలో నేనైతే next carrot, beans, green peas కూడా తీసుకోవడం జరిగిందండి. ఒక క్యానియన్ పచ్చిమిర్చి అండ్ టమాటా తీసుకోవడం జరిగింది. సో ముందుగా నేనైతే ఆనియన్ అయితే వేసేసాను. నెక్స్ట్ టమాటాలు కూడా వేసుకోవాలి. వేసేసుకొని green peas and beans, green chilli ఇవన్నీ ఎట్ ఏ టైం వేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేయాలి. బాగా ఆయిల్లో ఉడికేంత వరకు కూడా వెయిట్ చేయాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ వేసేసాను. సో ఆ విధంగా వేసుకొని మనం ఆయిల్లో అయితే కాస్త ఫ్రై అయితే చేసుకోవాలండి. అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సో నెక్స్ట్ నేనైతే ఫ్రై అయితే చేయడం జరుగుతుందండి. సో మనం ఆ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే గ్రీన్ పీస్ యాడ్ చేశాను. సో అలా మనం గ్రీన్ పీస్ వేసుకొని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్నట్టయితే మనకు నూడిల్స్ అనేవి చాలా టేస్ట్గా వస్తాయి. సో నెక్స్ట్ నేనైతే అలా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. సాల్ట్ తీసుకొని కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలి. సో నెక్స్ట్ నేనైతే కరివేపాకు తీసుకోవడం జరుగుతుంది. కొత్తిమీర వేసుకొని అలా కలుపుకున్న తర్వాత కరివేపాకు తీసుకోవాలి.
అలా తీసుకొని కాసేపు అయితే అలా మనం ఫ్రై అయితే చేసుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తాయండి నూడిల్స్ అనేవి. సో నెక్స్ట్ నేనైతే వీటిలోకి కరివేపాకు తీసుకోవడం అయితే జరుగుతుంది. సో అలా కరివేపాకు తీసుకొని మనమైతే కాస్త అలా ఫ్రై అయితే చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ టైంలో మనమైతే ఎగ్ను కూడా యాడ్ చేసుకోవాలి. సో నేను నెక్స్ట్ అయితే ఎగ్ యాడ్ చేయడం జరిగింది. సో ఎగ్ వేసిన తర్వాత కూడా ఫ్యూ మినిట్స్ అయితే అలా మనము ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కాసేపు అయితే అలా ఉంచేయాలి మనము. సో అలా ఉంచేసినట్లయితే బాగా కుక్ అయిపోయినట్టుగా మనకు తెలిసిపోతుంది. సో నెక్స్ట్ అయితే సాల్ట్ తీసుకోవాలి. అర టీ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుందండి. సో సాల్ట్ తీసుకొని మరొకసారి అయితే మిశ్రమాన్ని అయితే కలుపుకోవాలి. సో ఈ విధంగా మనకైతే మ్యాక్సిమం కుక్ అయిపోయినాయి. మనం వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే కుక్ అయితే అయిపోయినాయి. సో ఈ టైంలో మనమైతే మనం మ్యాగీ అయితే హాట్ వాటర్లో హాట్ వాటర్లో వేసి మ్యాగీ అయితే బాయిల్ చేసుకున్నాం కదా, కుక్ చేసుకున్నాం కదా. సో ఇవి మ్యాగీ అయితే తీసుకోవాలి. సో టూ లేయర్స్లో తీసుకుంటే మ్యాగీ అనేది మనకి మసాలా పౌడర్ అనేది బాగా పడుతుంది మ్యాగీకి. సో నేనైతే టూ లేయర్స్లో తీసుకున్నాను. నెక్స్ట్ మసాలా పౌడర్ అయితే వేసుకోవాలండి. సో ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం మసాలా పౌడర్ తీసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా కలిపిన తర్వాత నెక్స్ట్ మసాలా పౌడర్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం మసాలా పౌడర్ తీసుకుని మరో మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుకోవాలి. సో నెక్స్ట్ మనం అయితే మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేయండి, మనకు మ్యాగీ అనేది పొడి పొడిగా వస్తుంది, అతుక్కోకుండా ముద్దగా ముద్దగా రాకుండా రాకుండా పొడి పొడిగా అనేది రావడం జరుగుతుంది. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేయండి మీరు మ్యాగీని. సో నేను మసాలా పౌడర్ అయితే వేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లల నుండి పెద్దల వారికి ఎవరైనా తినొచ్చండి మ్యాగీని ఈ విధంగా చేసుకొని తిన్నట్లయితే. ఎందుకంటే స్వా కొంచెం కారం కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరన్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో నెక్స్ట్ నేనైతే సెకండ్ లేయర్ అయితే వేస్తున్నానండి. సో అలా వేసి సెకండ్ లేయర్ వేసిన తర్వాత మసాలా అయితే చల్లుకోవాలి. సో మసాలా తీసుకొని కలుపుకోవాలి. సో నేను నెక్స్ట్ అయితే మసాలా తీసుకోవడం జరుగుతుంది. సో అలా మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మనం మిక్సింగ్ అయితే చేసుకోవాలి. కాస్త అలానే సిమ్లో పెట్టేసి మనం ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి చేసుకోవాలి. సో నేను నెక్స్ట్ అయితే మిక్సింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా అయితే మనమైతే కలుపుకోవాలండి. సో మా మ్యాక్సిమం మనకైతే మ్యాగీ అనేది రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ మనం లాస్ట్లోకి ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలండి. టేస్ట్ అని బాగుంటుంది. మ్యాగీలో నిమ్మకాయ రసం పిండితే చాలా బాగుంటుంది. సో నేను నెక్స్ట్ అయితే నిమ్మకాయ అయితే పిండుతున్నాను. సో ఈ విధంగా ఒక నిమ్మకాయ రసం పిండినట్లయితే మ్యాగీ అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో నిమ్మకాయ రసం అయితే పిండినాను. సో నెక్స్ట్ మన సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని అట్లయితే మనకు కావాల్సినటువంటి మ్యాగీ అనేది రెడీ అయిపోతుంది. సో తినడానికి మనం రెడీ అయిపోయిందండి. చాలా ఇష్టంగా తినే వాళ్ళకైతే ఇది లైక్ చేయండి, ఛానల్ని షేర్ చేయండి వీడియో అనేది. సో మ్యాగీ అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది కదండి, మ్యాక్సిమం పిల్లలు కూడా ఇష్టపడతారు. సో ఇదండి ఈ వీడియో.